ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి ఇరవై నాలుగు గంటల్లో అంటే ముప్పై ఒకటవ తేదీ పెట్టి పెట్టగానే నీకు అతి పెద్ద శుభవార్త అందబోతుందమ్మా. ఆ శుభవార్త అందుకోవటానికి సిద్ధంగా ఉండు. నిర్లక్ష్యం చేశావు అంటే వెక్కి వెక్కి ఏడ్చాల్సి ఉంటుంది. అలా ఏడ్చినా కూడా తర్వాత నీకు ఆ శుభవార్తని అందుకోలేవు తల్లి. ఇది ముప్పై ఒకటవ తేదీ రాత్రి పన్నెండు గడిచేలోపు ఈ శుభవార్త నీ ఇంటి ముందే కాచుకొని ఉంటుంది. నీ సాయిని ఏదో ఒక రూపంలో వచ్చి నీకు అందివ్వబోతున్నానమ్మా. నిర్లక్ష్యం చేయకు. వదులుకున్నావు అంటే నష్టపోతావు బిడ్డ అని చెప్పి బాబాగారు అయితే మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చేసారు ఫ్రెండ్స్. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా. తల్లి, ఇరవై నాలుగు గంటల్లో అతిపెద్ద శుభవార్త అందుకోబోతున్నావు. ఆ శుభవార్తను నిర్లక్ష్యం చేయకుండా అందుకో బిడ్డ. నీ జీవితంలో ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలు, నష్టాలు, ఎన్నో అవమానాలు, హేళనలు అన్నీ నీ బాబాని నేను చూస్తూనే ఉన్నాను కదా. ఇంతవరకు ఇన్ని కష్టాలు పడ్డాను బాబా, ఇక నా జీవితంలో రాబోయే శుభవార్త ఏముంటుంది? నాకు అసలు శుభవార్త అనేదే ఉందా? నేను అసలు వినగలనా? నా కళ్ళల్లో ఆనందపు కన్నీరు ఎప్పుడు చూడగలను? ఎప్పుడు నా కష్టాలతో కన్నీళ్లతో నాకున్న కన్నీరు ఆవిరైపోతుంది బాబా అని నాతో మొరపెట్టుకుంటూ ఉన్నావు కదా. లేదు తల్లి, ఇరవై నాలుగు గంటల్లో అంటే జూలై ముప్పై ఒకటో తేదీ నీకు అందబోయే ఈ శుభవార్త నీ జీవితంలో అద్భుత మార్పుల్ని తెస్తుంది తల్లి. ఇంతవరకు నువ్వు పడ్డ కష్టాల్ని, నష్టాల్ని, అవమానాల్ని, హేళల్ని అన్నింటినీ కూడా తుడిచివేస్తుంది. అలాంటి శుభవార్తను నీకు అందివ్వబోతున్నాను. అది ఎలా బాబా నన్ను గుర్తించగలను, ఎలా బాబా నేను అందుకోగలను, ఎలా నాకు కనిపిస్తావు అనే కదా నువ్వు అడుగుతున్నావు. ఖచ్చితంగా చెప్తాను చూడమ్మా. ఆ శుభవార్త ఏంటి అనేది కూడా నీకు అర్థమయ్యేలా చెప్తాను, శ్రద్ధగా విను. నువ్వు నీ మనసు ఇప్పటి వరకు ఎంతో బాధపడింది. నువ్వు ఒకరిని బాధ పెట్టే మనిషివి కాదు, ఒకరిని అర్థం చేసుకునే మనిషివి. ఎదుటివారి బాధల్ని, కష్టాల్ని అర్థం చేసుకొని వాళ్ళకి సహాయంగా, వాళ్ళకి కొంచెం ఓదార్పుగా, చేదోడు వాదోడుగా ఉండేటువంటి మనిషివి. నువ్వు చేసే ఈ మంచి పనులు జనాల్లో నిన్నొక మంచి పేరుంది నీకు. ఆ మంచి పేరుని సంపాదించుకున్నావు. అలాంటి పేరుని నువ్వు సంపాదించుకున్నావు. నువ్వు మంచిగా ఉన్నావు, నీ కష్టం మీద నువ్వు బతుకుతున్నావు, ఎవరిని కూడా యాచించడం లేదు,
ఎవ్వరి దగ్గర కూడా సహాయం లేకుండా సొంతంగా బతుకుతున్నావు అనే ఒక వాళ్ళ మీద ఒక ద్వేషం, ఈర్ష్య అనేది మీ మీద ఇతరులకు కలుగుతుంది తల్లి. నీ గతంలో నువ్వు ఎదుర్కొన్నటువంటి సంఘటనలు గుర్తు తెచ్చుకో.
ఎన్ని సంఘటనలు జరుగుంటాయి, ఎన్ని అవధులు జరుగుంటాయి, ఎన్ని ఆపదలు వచ్చుంటాయి నీకు. వాటన్నింటినీ కూడా నీ బాబాని నీ బాబాని నీ చుట్టూ నేను తిరుగుతూ ఉన్నాను. నిన్ను అర్థం చేసుకొని నీ బాధలన్నింటినీ గట్టెక్కించాను. నీ జీవితం ఏ విధంగా సాగింది అనేది గుర్తు తెచ్చుకో. నా సాయి నా అందుండి నన్ను కాపాడి వీటన్నింటి నుంచి రక్షించాడు అని గుర్తు తెచ్చుకో బిడ్డ. అదేవిధంగా జీవితంలో ప్రతి ఒక్కదాన్ని దాటుకుంటూ వచ్చావు. నీ సాయి కళ్ళల్లో నువ్వు ఎప్పుడూ కూడా ఒక పాపలా ఉన్నావు కాబట్టే నిన్ను కంటికి పాపలా చూసుకుంటూ నిన్ను భద్రపరుచుకుంటూ ఇప్పటిదాకా వచ్చావు. అందరితో ప్రేమగా ఉంటావు, గొడవలు పెట్టుకోవు, ఎవరిని కూడా ఏ ఒక్క మాట కూడా అనవు. కుదిరితే వారికి సంతోషపడేలా, ఆనందం చెందేలా ఇతరులకు సహాయం చేస్తావు. వాళ్ళని నవ్వించాలి అనుకుంటావు, బాధ పెట్టాలి అని అస్సలు అనుకోవు. బాధల్లో ఉన్నవారికి నీకు తోచినంత సహాయం చేస్తావు. జరగబోయేవి అన్నీ కూడా ఆలోచించి ముందుగా ప్రణాళికలు వేస్తావు. ముందు ఏం పని చేయాలి, ఎలా ఆ విధ ఆ పనిని ఏ విధంగా విజయవంతం చేయాలి అనే ఒక ప్రణాళిక అనేది సిద్ధం చేసుకొని ఆ పనిలో దిగుతావు. బంధువులు, తెలిసిన వారు, స్నేహితులు, నీ ఎదుటివారు, పక్కింటి వారు, ఎదురింటి వారు ఎవ్వరున్నా సరే వాళ్ళందరూ కూడా నిన్ను మోసం చేసినా కూడా, నిన్ను అపార్థం చేసుకున్నా కూడా, నిన్ను అన్ని విధాలా కూడా బాధ పెట్టాలని చూసినా కూడా వారిని ఒక్క మాట కూడా అనవు. వాళ్ళని ఎదిరించాలని ఎప్పుడు కూడా అనుకోవు. అలాంటి నీ మంచి గుణం నీ బాబాకి, నీ సాయికి ఎంతో ఇష్టమైన బిడ్డవైపోయావు తల్లి. ఆర్థికంగా ఎంత బాధపడ్డా కూడా, ఎంత కృంగిపోయినా కూడా, బంధువుల సహాయం చేయకపోయినా కూడా, నీ స్నేహితులు సహాయం చేయకపోయినా కూడా ఆర్థికంగా నువ్వు ఎప్పుడూ కూడా కృంగిపోలేదు, దృఢంగా నిలబడ్డావు. నువ్వు కష్టపడి ఏ పని చేసినా రూపాయి నిలుపుకొని ఆర్థికంగా నువ్వు నిలబడ్డావు. నువ్వు ఎన్ని అప్పుల బాధలున్నా అన్నింటినీ కూడా తట్టుకుని నిలబడి వాటిని పూర్తి చేసి అప్పులన్నీ కూడా కట్టేసి ఇప్పుడు ఒక స్థాయిలో ఉన్నావు. రూపాయి అనేది నిలుపుకున్నావు. నీ మంచి మనసుకి ఎప్పుడు కూడా మంచే జరుగుతుంది బిడ్డ. అలాంటి పరిస్థితులు చాలా చూసావు కదా. నీ జీవితంలో ఇంకొక ముఖ్యమైన సంఘటన ఏంటో తెలుసా? నువ్వు డబ్బు సహాయం, ఎవరికైనా సహాయం చేసిన డబ్బు అనేది తిరిగి నీకు రాలేదు. రాకపోయినా కూడా నువ్వు కృంగిపోలేదు, దృఢంగా నిలబడ్డావు. నీ కష్టంతోనే నువ్వు కష్టించి పనిచేసి వాళ్ళని ఎప్పుడూ కూడా బెదిరించడం, అడగడం అనేది చేయలేదు. కానీ వాళ్ళకై వాళ్ళే తెలుసుకొని ఆ డబ్బు అనేది నీకు తిరిగి వచ్చేలా నేను చేశాను. నీ బంధువులు ఎవ్వరూ కూడా నీకు సహాయం చెయ్యలేదు అని నువ్వు బాధపడ్డ పరిస్థితులు చాలా ఉన్నాయమ్మా. కానీ ఎప్పుడూ కూడా వాళ్ళ మీద కోపం అనేదే రాలేదు. బాధపడ్డావు, నా సాయి తండ్రి నాకు తోడుగా ఉన్నాడు అని చాలా దృఢంగా నిలబడి ఈ ఆపద నుంచి గట్టెక్కావు. అయినా సరే అవసరాలకు నువ్వు వాళ్లకు సహాయం చేసావు. నీ బంధువులకి ప్రతి ఒక్కరికి కూడా నువ్వు వాళ్ళకి సహాయం అవసరమైనప్పుడల్లా సరే నువ్వే వాళ్ళని పలకరించి మరీ వాళ్ళకి సహాయం చేసావు. ఈ మంచి గుణం, ఈ మంచి అలవాటు అనేది నీకు ముందు ముందు ఎప్పుడు కూడా నీ జీవితంలో నీ పిల్లలకు, నీ పాపలకు అందరికీ కూడా ఇది ఒక మంచి పుణ్యంలా ఎప్పుడైనా సహాయంగా మారుతుంది. నీ సాయి అంటే ఆ భగవంతుడి దృష్టిలో నువ్వు పడ్డావు బిడ్డ. నువ్వు చేసిన ప్రతి ఒక్కటి కూడా ఈ సాయి కనుసన్నల్లో నుంచి తప్పించుకోలేవు. ప్రతి ఒక్కటి నేను దాచుంచుతాను. ముందు జీవితంలో రాబోయే తరంలో నీ బిడ్డలకు అందరికీ కూడా ఈ పుణ్యాన్ని నేను వాళ్ళకి అందేలా చేస్తాను. అవసరాలు ఉన్నప్పుడు నిన్ను వాడుకొని వదిలేసిన వాళ్ళని నువ్వు ఎప్పుడూ కూడా నిందించలేదు. నువ్వు వాళ్ళని బంధువులుగానే చూసావు, స్నేహితులుగానే చూసావు. నీ వెనక చెడుగా మాట్లాడతారు, నీ ముందేమో నిన్ను మంచిగా పొగుడుతారు. అది నిన్ను అవసరానికి వాడుకుంటున్నారు. ఈ ఒక్క విషయం గుర్తుంచుకొని జాగ్రత్తగా మసులుకో తల్లి. నీ యొక్క జీవితంలో ఈ రాబోయే అతిపెద్ద శుభవార్త అనేది నీకు మంచి అద్భుతంగా మారుతుంది, నీ జీవితాన్ని మారుస్తుంది. అది ఏమై ఉంటుందో తెలుసా? నువ్వు నీ జీవితంలో నువ్వు చేసే పనుల్లో అభివృద్ధి అనేది జరుగుతుంది. నువ్వు చేసే ఉద్యోగమే అనుకో, నీ ఉద్యోగంలో నీకు ఇంక్రిమెంట్లు రావటం, ప్రమోషన్లు రావటం, అలాంటి ఒక శుభవార్త అనేది నీ ఉద్యోగం ద్వారా నీకు వస్తుంది. నీకు జీతం పెరగటం, ఇలాంటివన్నీ కూడా నీ ఉద్యోగంలో జరుగుతాయి. లేదు, నువ్వు చదువుకుంటున్న బిడ్డవి అయితే నీ చదువులో నీకు మంచి స్థాయిలో ఉండేలా ఒక మంచి సీట్ రావటం, మంచి మార్కులు రావటం, నువ్వు మంచిగా చదువుకోవటం, నీ జ్ఞాపక శక్తి అనేది చాలా వృద్ధి కావటం, ఇప్పటి వరకు నువ్వు ఒక మంచి ర్యాంక్ తెచ్చుకోవాలని కలలు కంటుంటావు కదా, ఆ ర్యాంక్ అనేది ఇప్పుడు రా రాయబోయే ఎగ్జామ్స్లో, ఆ పరీక్షల్లో నువ్వు అందుకోబోతావు తల్లి. అందరి చేత ప్రశంసలు పొందుతావు. ఇక ఆర్థికంగా ఆర్థికంగా నువ్వు బలపడాలి, నీ వ్యాపారంలో నీకు మంచి విజయం అందాలి, మంచిగా నువ్వు డబ్బు సంపాదించాలి అని కలలు కంటుంటావు కదా, అలాంటివన్నీ కూడా నీకు జరుగుతాయి. నీ వ్యాపారంలో నువ్వు ఒక పెద్ద శుభవార్తను వినబోతున్నావు. నీ సొంత ఇంటి కల, ఆ కల నెరవేరడానికి నీకు ఒక పెద్ద శుభవార్త నీకు అందబోతుంది. నువ్వు బ్యాంకులో పనిచేస్తూ ఉన్నట్లయితే ఆ బ్యాంకు ద్వారా నీకు ఒక పెద్ద శుభవార్త అందబోతుంది. నీకు లోన్లు శాంక్షన్ కావాలి అనుకున్న బిడ్డలకు వాళ్ళకి ఒక పెద్ద శుభవార్త అందబోతుంది. సంతానం లేని వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు కదా ఇన్నాళ్ళుగా, వాళ్ళకి కూడా ఒక పెద్ద శుభవార్త అందబోతుంది ఈ గురువారం రోజున.
జూలై ముప్పై ఒకటవ తేదీ ఈ గురువారం రోజు ఇరవై నాలుగు గంటల సమయం మాత్రమే ఉంది. ఈ ఇరవై నాలుగు గంటల సమయంలో మీరు అతిపెద్ద శుభవార్తను అందుకోబోతున్నారు. నా బిడ్డ ఎంత సంతోషంగా ఉంటుందో మీ కళ్ళల్లో చూసే నేను ఆనందపడాలి బిడ్డ. ఇంతవరకు ఇన్ని రోజులుగా మీరు నా దగ్గర పెట్టిన ఈ ప్రార్థనలు, ఈ సంతోషాలు, ఇలాంటి కోరికలన్నీ కూడా నెరవేరడానికి సమయం ఇరవై నాలుగు గంటలు మాత్రమే ఉంది. ఈ సమయంలో ఖచ్చితంగా మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. వీటితో పాటు నేను అందించబోయేటువంటి ఈ అతిపెద్ద శుభవార్త మీ జీవితంలో ఎన్నడూ కూడా కని విని ఎరుగనటువంటి ఒక అద్భుత శుభవార్తగా మీకు అందుతుంది. ఈ శుభవార్తను విని నీ సాయి తండ్రిని నువ్వు చూడాలని పరుగు పరుగున నా ఆలయానికి వస్తా. గుర్తుపెట్టుకో తల్లి, నీ ఇంటికి ఏ రూపంలోనైనా శుభవార్త అందుతుంది, ఏ రూపంలోనైనా నీ సాయి దర్శనం కలుగుతుంది. దాన్ని ఏమరపాటకుండా ఏమరపాటుగా ఉండకుండా జాగ్రత్తగా ఆ అలికిడిని గమనిస్తూ ఉండు. నీ సాయి రాకను గుర్తించు. నీ అదృష్టాన్ని నువ్వు అందుకో తల్లి. నీ సాయి ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాను. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.